కృష్ణా జిల్లా Gudivada పట్టణంలో ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం 10వ రోజుకు చేరుకుంది. 28వ వార్డు నిర్వహించిన గడప గడపకు ప్రచారంలో వీధి వీధిన ప్రజలు గజమాలతో ఘన స్వాగతం పలికారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి ప్రచారాన్ని ప్రారంభించారు. వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరిమణులు స్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా టీడీపీ యువనేత గూడపాటి నాగబాబు తన అనుచరులతో కలిసి వైసీపీలో చేరారు. ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసే దమ్ము ధైర్యం లేక సీఎం జగన్ ఒక్కడిపై ఎంతమంది దాడి చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారని తెలిపారు. పట్టణ వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీను, మండలి హనుమంతరావు, దుక్కిపాటి శశిభూషణ్, ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రేమల్లి నీలాకాంతు, వెంపటి సైమన్, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి పెద్దలు పూజ్యులు డాక్టర్ బాబు జగజ్జీవన్ గారి జన్మదినం. ఆయన జన్మించి 117 సంవత్సరాలు పూర్తయింది. ఆయన్ని ఈ దేశానికి అనేక సేవలు అందించినటువంటి వ్యక్తి. ఈ దేశ ఉప ప్రధానిగా రాజ్యాంగ నిర్మాణంలో ఆయన సలహాలు సూచనలతో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు స్వతంత్రంగా జీవించడానికి, అణగారిన వర్గాలని పైకి తీసుకురావడానికి ఆయన శక్తివంచన లేకుండా కృషి చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ గారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన చూపించినటువంటి దారిలో యువత, రాజకీయ నాయకులు నడవాలని చెప్పి, నడుస్తారని చెప్పి భావిస్తూ ఆయనకి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.